హాయ్ ఫ్రెండ్స్, ఈ video చూసే ముందు మా channel ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంజని పుత్రుడు, రామభక్తుడు, సర్వ జగత్రక్షకుడు, చిరంజీవి అయిన హనుమంతుడికి భక్తితో ఒక్క పువ్వు వేసిన, నిర్మలమైన మనసుతో రామ అని పిలిచిన పలికే దైవం హనుమంతుడు. అయితే హనుమంతుడిని పూజిస్తే ఆ కుటుంబం ఆరోగ్యంతో ఉండడమే కాకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. అయితే ఈరోజు మనం ఆంజనేయుడి వ్రతం ఎలాగ చేయాలో ఇప్పుడు చూద్దాం. పేరుకే ఇది వ్రతం, కానీ ఇది ఒక నియమంలాగా పెట్టుకొని చేస్తే సకల దోషాలు కష్టాలు పూర్తిగా పోతాయి. ఎలా చేయాలి? అమావాస్య కాకుండా ఏదైనా మంచి రోజున, అది కూడా మంగళవారం రోజు మొదలు పెట్టాలి. ఆ రోజు తలస్నానం చేసి రాముడి పట్టాభిషేకం ఫోటో పెట్టుకొని హనుమంతుడికి మల్లె పువ్వులు సమర్పించి నమస్కరించాలి. తర్వాత మనసులోని కోరిక, సంకల్పం అంటే మీ బాధని ఆంజనేయ స్వామి ముందు చెప్పి దీపారాధన చేయాలి. ఇప్పుడు శ్రీరామ రక్ష స్తోత్రం చదవాలి. శ్రీరామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తాతుల్యం రామనామ వరారనే. పైన చెప్పిన ఈ మంత్రాన్ని పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించాలి. జపిస్తున్నప్పుడు తమలపాకు ఒక్కొక్కటి సమర్పించాలి. తర్వాత అరటిపండ్లు నైవేద్యంగా పెట్టాలి. ఇప్పుడు హారతి ఇవ్వాలి. ఇలా వరుసగా నలభై రోజులు చేయాలి. ఏదైనా అడ్డంకులు వస్తే ఆపిన చోట నుండి మళ్ళీ మొదలు పెట్టవచ్చు. Okay friends, thanks for watching. Friends, ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా channel ని సబ్స్క్రైబ్ చేయండి.